ప్రతిపక్షం అంటే విమర్శించకుండా కూర్చోదు విమర్శించవచ్చు కానీ మనిషికి ఉండాల్సిన లక్షణాలు లేకపోతే ఎట్లా పచ్చి అబద్ధ మూతలకు కూస్తుంటే ఎట్లా మేము ఎప్పుడు నేను ఫార్టీ ఇయర్స్ ఉన్నాము నీలాంటి బతుకు పబ్లిక్ లైఫ్ లో రాజకీయాల్లో ప్రవర్తించిన నేను చూడలే నిద్రలేసి ఏం మాట్లాడతావు ఇప్పుడు ఎఫ్టీఆర్ కింద మోంతా తుఫాన్ కి కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు ఎంత మొత్తం కలిసి నూట సారీ తొంభై మూడు కోట్లు మొత్తం కలిసి తొంభై మూడు కోట్లు ఈ తొంభై మూడు కోట్లలో కావలి పంతొమ్మిది కోట్ల పద్దెనిమిది లక్షలు సర్వేపల్లి పదహారు కోట్ల తొంభై లక్షలు నెల్లూరు రూరల్ పన్నెండు కోట్ల అరవై మూడు లక్షలు ఆసమకూరు పది కోట్ల ముప్పై ఒక లక్షలు ఉదయగిరి ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షలు వెంకటగిరి ఆరు కోట్లు అన్ని కలిపి తొంభై మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలు సర్వేపల్లి ఉండి పదహారు కోట్ల తొంభై లక్షలు నువ్వు వంద కోట్లు తినేసావు వంద కోట్లు అని ఎట్టు చూస్తావు నీకు నో రేట్ వస్తుంది అంటే నేను పోయి అక్కడ ఉండే కోవూర్లో కావల్లోనే నలభై కోట్లు తినేసి రావాల సిగ్గుండాలి కదా ఇప్పుడు ఇది డిసెంబర్ మూడో తేదీ సర్వేపల్లికి మూడు వందల పదహారు పన్ను శాంక్షన్ చేశారు పదహారు కోట్ల తొంభై లక్షలు సెవెంటీన్ మూడు వందల పదహారు వన్లు దీంట్లో చూడండి థర్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ కాదు అరౌండ్ థర్టీ పర్సెంట్ కొన్ని ప్రోగ్రెస్ ఉన్నాయి నాట్ స్టార్టెడ్ నాట్ స్టార్టెడ్ కంప్లీటెడ్ నాట్ స్టార్ట్ ఇక్కడ ఉంది ఆఫీస్లో ఇది ఫైల్ ఉంది అసలు ఒక్క బిల్లు చేయలే ఒక్క బిల్లు ఇప్పటి వరకు చేయలే నువ్వు వంద కోట్లు తినేసాడు ఎక్కడికి వస్తావు నేనేం చెప్తున్నాను లాస్ట్ ఇయర్ అరౌండ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ క్రోర్ సగపేపల్లి నియోజకవర్గంలో డిసినిటేషన్ కానీ మిగతా పనులు కానీ ఇరిగేషన్ సంబంధించి నేను అనుకుంటాను ఒక పదమూడు కోట్లు అనుకుంటా చేసి బిల్లులు చేసినవి నువ్వు నీక రాజకీయ లక్షణాలు ఉంటే నీకు సిగ్గు శరణ ఉంటే లాస్ట్ ఇయర్ చేసిన పనులు బిల్లు చేసినవి పని చేయలేదని చెప్పేసి ఒక్కటి చూపించు అక్కడ పొగలపూరు మండల నాయకులు మీ ఇరిగేషన్ ఆఫీస్ లో కూర్చున్నారు మీ వాళ్ళు నోటికి వచ్చినట్టు చూస్తే మీ వాళ్ళు అడ్రస్ లేరు నేను చెప్పేది ఒకటి చేసిన పని సర్వే పనిలో జరగకపోతే నేను సిగ్గుతో తరలించుకుంటా నీ పనులు నీ పనులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇప్పుడు మమతా తుఫాన్ ఇంచుమించు ఎంత రైన్ఫాల్ రైన్ఫాల్ ఎంత సర్వేపల్లి ముతుకూరు గంటాచలం భారీ రైన్ఫాల్ జిల్లాలో ఫస్ట్ ప్లేస్ ఈరోజు పదిహేడు కోట్లు శాంక్షన్ అయింది నువ్వు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పన్నెండు నెల్లూరు జిల్లాలో రెండు వందల ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేయించుకున్నావు ఎఫ్డిఆర్ కింద అసలు వర్షాలు రాలే సోమసిల్ ఫ్లడ్ వచ్చింది పెన్న నదిలో సముద్రానికి వెళ్ళిపోయింది ఏ సర్వేపల్లి కాలం ఎందుకు రాలేదు కృష్ణపట్నం కాలం ఎందుకు రాలేదు వల్లూరు కాలం ఎందుకు రాలేదు ఎంత శాంక్షన్ చేయించుకున్నావు ఒక్క సర్వేపల్లికి నాలుగు వందల డెబ్బై నాలుగు పనులని నాలుగు కోట్ల నలభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు నలభై ఏడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు చేయించుకున్నాం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ మొత్తం జిల్లాకి రెండు వందల ముప్పై రెండు కోట్లు చేయించుకున్నాం నేను చెప్తున్నా లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం జరిగే పనులు జర్నలిస్ట్ కమిటీ వేస్తాం నువ్వు ఎవరో చెప్పు ఏ కమిటీ ఏమంటావో చెప్పు థర్డ్ పార్టీని వేస్తావు ఎవరో నువ్వు చెప్పు లాస్ట్ ఇయర్ జరిగిన పన్నెండు పన్నెండు కోట్ల పనుల్లో బిల్లు చేసిన పని చేయలేదని నువ్వు చూపించు ఫార్టీ ఎయిట్ సెవెన్ క్రోర్స్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎన్ని జరగలేదో చూపిస్తా నైన్ ఎయిట్ టు నైన్ క్రోర్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో చెక్కలు చెరువుల నుంచి పోయే చెక్కలు క్లోజ్ చేయాలన్నా ఎత్తాలన్నా తొమ్మిది కోట్లు చేయకుండా బిల్లు చేసుకుని చూపిస్తాం నీలాంటి సిగ్గు వాళ్ళు నీలాంటి ఐదు ప్యాకేజీలు లాస్ట్ లో పట్టుకున్నా ఎనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజీలు చేసి ఒక్కొక్క వరకు నాలుగు కోట్లు మూడు కోట్లు చేసి చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేసి ప్యాకేజెస్ పిలిచేదానికి లేదు ఏ పనికి పిలవాలంటే నువ్వు ప్యాకేజీస్ పిలిపించి ఆఫీస్లో కూర్చొని బిల్లు చేసుకున్నావు మేము పట్టుకున్నాం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాం కొట్టేడి కాలం మీద పోయినాము కౌనపూడి కాలం మీద పోయినాము ఆ రైతులను పిలిచాము నిలబడ్డాము అక్కడ చూడండి ఈ కట్ట మీద పనిచేశారంట అంటే రెండేళ్ళు మూడేళ్ళు కరదమ్మ చెట్లు చూపించాం జిల్లా మీడియా చూపించాం అందరూ ఆశ్చర్యపోయినారు అటువంటి బతుకు నీది నువ్వు మమ్మల్ని వదుకోట్లు ఎంత సిగ్గులేకుండా మారుతావు తొంభై మూడు కోట్లు జిల్లా అంతా చేస్తే ఇంక్లూడింగ్ వెంకటగిరి ఉదయగిరి చరణ్మోహి వంద కోట్లు నీకు నీకు సరే లేదు నీ పత్రిక సిగ్గులే అదొక పత్రిక అదే ఈరోజు నేను అడిగేది రెండు వందల ముప్పై రెండు కోట్లు నీకు ఏ మాత్రం నిజాయితీ ఉంటే దమ్ముంటే నువ్వు మఘడు అయితే నువ్వు జిల్లా అధ్యక్షుడు అయితే జిల్లా అధ్యక్షుడు కాదు సర్వేపల్లి జిల్లా అధ్యక్షుడు చంద్రమోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఏదైనా పబ్లిక్ తరఫున రైతుల తరఫున కొన్ని ఇష్యూస్ మీద ఎవరైనా మాట్లాడచ్చు ఇప్పుడు రిఆర్గనైజేషన్ అంటే నేను డైరెక్ట్గా లెటర్లు పెట్టా పబ్లిక్ ఇష్యూ అదే నేను బీంగ్ రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే ఆ కమిటీ మంత్రులకు సిఎం సీఎంఓ ఆఫీస్ ఫస్ట్ టైం పెట్టి మీడియాకి రిలీజ్ చేశాను సెకండ్ టైం ఇంకో డీటెయిల్ పంపించాను ప్రెస్ కి రిలీజ్ చేయలే ఆ బాధ్యత ఉంటాయి పబ్లిక్ లైఫ్ లో ఉంటే నీ మాదిరిగా ఎదవ కూతులు పూసేదానికి కాదు అసలు నువ్వు చెప్పేది ఏమని ఇప్పుడు సర్వేపల్లి పనులు ఆపేయమంటావా చెప్పు చదువు అండి తినేస్తున్నాడు తినేస్తున్నాడు అబ్బాగుడుకులు అబ్బాగుడుకులు అంటే పనులు ఆపేమంటావా ఆ పదహారు కోట్ల తొంభై లక్షలు కూడా ఆపంట సిగ్గు లేని వాళ్ళని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఎట్టు పెట్టుకున్నాడు ఎట్టు పెట్టుకున్నాడు ఇప్పుడు నిన్న గురువై అనేవాడు ఈడంపల్లిలో అతని భార్య అతను అతని భార్య అతను అత్త ఇద్దరు బాహుమతులు మొదటి రోజు గురువై అమ్మని కొట్టారు బట్టలు ఇప్పేసేసి రోడ్డు మీద కూర్చోబెట్టారు కొట్టి గురువై తల్లిని రెండో రోజు తండ్రిని కొట్టారు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడు ఆ కంప్లైంట్ కూడా చదివిని మీకు చదివినిపిస్తా నన్ను ఎన్ని గంటలకి సాయంత్రం ఏడు గంటలకి ఎంత కొట్టాడు ఎవరెవరు కొట్టారో వాళ్ళ నాయని ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ హాస్పిటల్కి చూపించుకునే వాళ్ళు వాళ్ళ తల్లి ఆ దెబ్బంతో కూడా చూపించింది నిన్న స్టేషన్కి పోయి ఆయన ఏదో మందు తాగే ప్రయత్నం చేశానని చెప్పి చెప్తే సిఐ కొట్టాడు సిఐ టచ్ కూడా చేయలే ప్రతిరోజు పోలీసులు బెదిరిస్తున్నావు నువ్వు కండిషన్ బెయిల్ కండిషన్ బెయిల్ ఉండవు ఏందో ఫోటో కండిషన్ బెయిల్ మీద ఉన్నావు నువ్వు నువ్వు చూసే కూతులేంటి శివాలయం దిగిపోయి శివుడికి సెట్ నేను పెట్టాను కోటి రూపాయలకి నేను నలభై ఎనిమిది సెంట్లు అమ్ముకున్నానని పూసావు ఏమైంది టోటల్ గా ఆ టెంపుల్ కమిటీ బండారం బయట పెట్టింది ఆ నలభై ఎనిమిది సెంట్లు ఏ విధంగా దేనికి టెంపుల్ లో ఉండే పదిహేను సెట్లు హైవే లో కలిసిపోయిన ఐదు సెంట్లు హైవేకి టెంపుల్ మధ్య ఉండే ఐదు సెంట్లు ఎనిమిది సెంట్లు అదొక ఎనిమిది సెంట్లు ఈ మట్టి రోడ్ ఉండే పదిహేను సెట్లు అన్ని చూపించారు అక్కడ పత్తి రెండు టెంపుల్కి ఇచ్చిన రెండు సెంట్లు చూపించినారు మళ్ళీ తిరిగి మూడు సెంట్లు ఇచ్చి నలభై లక్షలు టెంపుల్కి ఇచ్చి సిమెంట్ రోడ్ వేసారని నీ బతుకు బయట పెట్టారు సంతపేటలో భజన చేయిస్తావు నా మీద ఇటువంటి మనుషులు రాజకీయాలు లేకుండా పుట్టారా అంత నేను అప్పుడు చెప్పుకోవాల్సి వచ్చింది అరే రెండు హై స్కూల్స్ ఒక హాస్పిటల్ ఒక ఎస్సీ కాలనీ ఒక ఎస్టీ కాలనీ పద్నాలుగున్నర ఎకరా మా కుటుంబం ఇచ్చిందయ్యా ఈ రోజు కాస్ట్ డెబ్బై లక్షలు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఏకర్ శివుడి భూమి అమ్ముకుంటారా అని చెప్పి చెప్పుకోవాల్సి వచ్చింది ఒక దుర్మార్గమైన ఇది వెయ్యి కోట్లు రావు ఎక్కడ చూపించావు ఈ రోజు కోర్టులో నా మీద నా కొడుకు నా భార్య మీద సింగపూర్ మలేషియా హాంకాంగ్ బ్యాంకాక్ లో డాక్యుమెంట్స్ నువ్వు పెడితే పెడితే పారిపోయి సుప్రీం కోర్టులో లో బెయిల్ నువ్వు ఇప్పుడు ఏం కోర్టు ఫైల్ చేసావు ఎమ్మెల్యే కోర్టులో ఏం కోర్టు ఏం ఫైల్ చేసావు నాకు తెలీదు ఎవరో చెప్తే సిక్కున్న బతుకని ఇది నువ్వు ఒక పిహెచ్డి వంకాయ పులుసు దేనికి నీ చదువు నువ్వు పెట్టి డాక్యుమెంట్స్ పెట్టి ప్రజలకు ముందు ఒక ఎమ్మెల్యే డాక్యుమెంట్స్ పెట్టి రోజు పారిపోయినావు నువ్వు కోర్టుకి ఏం ఫైల్ చేసావు వాడు ఎవడో పెడితే నమ్మాడంట సిగ్గుండ ప్రతిరోజు మానసికంగా హింసిస్తున్నావా నువ్వు మమ్మల్ని రోజు నువ్వు నేను మేము ఉన్నా నీ బతికేంది నీ బతికేంది ఒకటే రెండు నూట యాభై కోట్ల రూపాయల పండ్లు నూట యాభై కోట్లు ఇరిగేషన్ మీద సర్వేపల్లి నియోజకవర్గంలో పద్దెనిమిది కోట్ల యాం షస్ మార్చకుండా తొమ్మిది కోట్లు బిల్లు చేస్తున్నావు శ్రీధర్ శ్రీధర్ ఏదో ఏజెన్సీ అని చెప్పి ఐదు ఆరు మంది నీ మనుషులు పెట్టుకోను మొన్న మీద రెడ్ హ్యాండెడ్ గా కేసు పెడితే పారిపోయినావు రెండు నేళ్లు కనపడకుండా పోయినావు నీ బతుకది ఈ రోజు మళ్ళీ అదే పార్టీలో నడుస్తున్నావు అనేది వెయ్యి కోట్లు ఎక్కడ నా నేను సంపాదించిన వంద కోట్లు ఎక్కడ ఉండే నెలకు ఇరవై కోట్లు ఎక్కడ ఉండే వాడెవడో ఫోన్పేలో లక్ష రెండు లక్షలు వేయించుకున్నానంటే ఇరిగేషన్ లో చంద్రమోహన్ రెడ్డి వంద కోట్లు ఇవి మాట్లాడుతున్నావు మనిషికి ఉండాల్సిన లక్షణాలు నీకు ఉన్నాయంట నీ టోల్ గేట్ కృష్ణపట్నం టోల్ గేట్ పోర్ట్ నువ్వు ఏర్పాటు చేసిన టోల్ గేట్ ఎంక్వైరీ చేస్తే డెబ్బై లక్షలు వైట్ ట్రాన్స్ఫర్ అయింది ఎవరికి నీ కుటుంబ సభ్యులకి ఎందుకు ఆ బిడ్డల పేరు చెప్పు డెబ్బై లక్షలు ట్రాన్స్ఫర్ అయింది సమాధానం చెప్పు ఇక్కడేమో నువ్వు నీ కొడుకు నువ్వు నీ కొడుకు ఎవడన్నా ట్రాక్టర్తో గోడకాలి మట్టి గ్రామలో దోలుకుంటే చరగన్మోహన్ వంద కోట్లు నేను ఇప్పుడు ఈ రోజు ఎందుకంటే ఇంత దూరం ఇంకా వద్దు నువ్వు హిజ్రాల్ పంపిచ్చిన ఛాతీ మనిషి నువ్వు నువ్వు ప్యాకేజెస్ చేయించుకొని రైతులను ఎత్తిన టోపీ పెట్టుకోండి నువ్వు రోజు నేను ఒకటి చెప్తుండ జర్నలిస్టులు కమిటీ ఎవరైతే అనుకో ఎవరిని పెట్టుకుంటావు పెట్టుకో ఒక అర డజన్ లేదు పది మంది వేస్తాం నీ సాక్ష్యాలు పెట్టుకో ఆ ఊర్లోకి పోయి ఈ పని చేశారా లేదా అని చెప్పి అడుగుతారు తెలుగుదేశం టైంలో నా టైంలో లాస్ట్ ఇయర్ పనులు జరిగింది జరగలేదంటే ఆడ బిల్లుగా అయ్యి ఉంటే నేను తలదించుకుంటా బట్ నీ పన్ను లిస్ట్ ఇస్తా నీ పనులు ఒక్క నుడా నుంచి సర్వేపల్లికి ముప్పై మూడు కోట్లు ఒక్క నుడా నుంచి రూవర్పల్లి నుంచి చేసిన ఒక ఐ మీన్ ట్రైన్ చవిటి కాల్వాడాలో అదే బుక్ చేస్తావు గోమాలో అదే బుక్ చేస్తావు మరి మండల పండుగ